Siddipet జిల్లా మర్కుక్ మండలం వరదరాజ్పూర్ గ్రామంలో ఆదివారం పూర్వభద్ర నక్షత్రం పురస్కరించుకుని స్వామివారికి విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించి దాతల సహకారంతో స్వామివారికి వెండి కవచాలు, కిరీటం అలంకరణ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆలయ కమిటీ చైర్మన్ పొద్దుటూరు గోపాలకృష్ణ, ఆలయ అర్చకులు గుండు శ్రీనివాస్, గోపాల శర్మ, రామ్మోహన్ శర్మ, రావికంటి అభిలాష్ గుప్తా మాట్లాడుతూ అందరికీ శ్రీ ఆంజనేయ స్వామి కరుణా కటాక్షాలు ఉండాలని, వరదరాజపురం ఆంజనేయ స్వామిని దర్శించుకుంటే కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తుల విశ్వాసమని, దాదాపు 52 నెలలుగా ప్రతి నెల పూర్వభద్ర నక్షత్రం సందర్భంగా విశేష పూజలు నిర్వహించడం జరుగుతుందని, దాతల సహకారంతో దాదాపు 13 కిలోల వెండితో స్వామివారికి కవచం, కిరీటం అలంకరించడం జరిగిందని, ఇందుకు సహకరించిన దాతలకు స్వామివారి ఆశీర్వాదం ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో అమర నాగేందర్, రావికంటి శ్రీనివాస్, రావికంటి ప్రసాద్, వెంకటేశం, అనితా నరసింహులు, చేతిరెడ్డి రంగారెడ్డి, గొడుగు నరసింహులు, మాచర్ల సిద్ధేశ్వర్, ఆర్యవైశ్యులు, మహిళలు, చిన్నారులు, యువకులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare,
Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna Krishna
Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Rama Hare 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 Krishna Hare Krishna Krishna Krishna
Hare Hare, Hare Rama Hare Rama Krishna Hare Hare,
Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna Krishna Hare Rama Hare
Rama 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 Hare Hare,
Hare Krishna Hare Krishna
Krishna Krishna Hare Hare, Rama Rama Hare Hare, Hare Krishna Hare Krishna Hare
Hare Rama Hare Rama
Krishna Krishna Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare,
Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna Krishna Krishna
Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare,
Hare Rama Hare Rama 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 Hare Krishna Hare Krishna
Hare Hare, Krishna Krishna Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare,
Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna Krishna Krishna
Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare.
Shri Veeranjaneya Swamy దేవాలయం గత 52 నెలలుగా స్వామివారి జన్మ నక్షత్రం పూర్వభద్ర చాలా ఘనంగా జరుగుతుంది. ఈరోజు 52 మాసాలు పూర్తయిన శుభతరుణంలో కూడా స్వామివారికి వెండి కవచం చేయాలనే ఒక సంకల్పం చేయడం జరిగింది.
గత 3 నెలలుగా ప్రయత్నం చేస్తుండగా భక్తుల సహకారంతో ఈరోజు స్వామివారికి కవచం అలంకరించడం జరిగింది. దీనికి తోచినంత భక్తులు అందరూ సహకరించారు. వారి అందరికీ కూడా దేవస్థానం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఇక్కడ 52 నెలలుగా 80 మంది చిట్టి సభ్యులు కూడా మహా అన్న ప్రసారాన్ని ఏర్పాటు చేస్తూ భక్తులకు వారికి కూడా అందరం ఉండి నడిపిస్తున్నాము. దీంట్లో ప్రతి ఒక్కరూ వారు సేవ చేస్తూ పొద్దున వచ్చి సేవ చేస్తూ ఎంతో ఆ దేవాలయానికి అభివృద్ధి కూడా కృషి చేస్తున్నారు. అదేవిధంగా ఈ మహామండపం నిర్మాణానికి కూడా చిట్టి సభ్యులు దాదాపు 10 లక్షల రూపాయలు సహకరించారు. ఈ నిర్మాణం పూర్తి చేశారు. వారి సహకారం ఎంతో కృషి చేస్తుండగా ఈ దేవాలయం అభివృద్ధి జరుగుతుంది. అలాగే వారితో పాటు భక్తులు కూడా చాలా పెరగడం జరిగింది. ఇక్కడ స్వామిని ఏ కోరికలు కోరుకున్నా కానీ క్షణంలో కోరుకు తీరడం జరుగుతుంది.
ఈ వరదరాజస్వామి వరదరాయపురం గ్రామంలో వీరాంజనేయ స్వామి వారి దేవాలయంలో అతి వైభవంగా ఇంతింతై వటుడింతే అన్నట్టుగా ప్రతి నెల ఇంత అభివృద్ధి పథంలో నడుచుకుంటూ స్వామివారి జన్మ నక్షత్రాన్ని పురస్కరించుకొని స్వామివారికి వైభవంగా పంచామృత అభిషేకాలు, అష్టోత్తర శతానం అర్చనలు సామూహికంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా స్వామివారికి ఇవాళ 52వ మాసవారి పూజ అయింది. ఇవాళ భక్తులందరి చేత అందరి సహకారం చేత చేయించినటువంటి ఒక వెండి కవచాన్ని కూడా స్వామివారికి అలంకరింపడం అనేది జరిగింది. కావున ఇవాళ భక్తులు కూడా విశేషంగా వచ్చారు. స్వామివారి మహా